ఈరోజు మనం ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం అడవుల పులి, ఆదివాసి బిడ్డ, అదే మన కొమరం భీమ్ చనిపోయిన ప్లేస్ని. Welcome to Thallitelangana series day two. నా దగ్గర ఇప్పుడు చేసుకోవడానికి మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లైట్గా ఏముందంటే ఓట్స్ ఉన్నాయి. ఓట్స్ ఓట్స్ చేసుకొని తిని వెళ్దాం ఇక్కడ నుంచి. పాల ప్యాకెట్ ఉంది అండ్ ఓట్స్ ఉంది. టంటడా, మన బ్రేక్ఫాస్ట్ రెడీ అయింది. తినేసి ఇక్కడ నుంచి స్పీడ్గా వెళ్ళిపోదాం. ఇక ఇప్పుడు నేనున్నది ఆదిలాబాద్ డిస్టిక్లో. ఆదిలాబాద్ డిస్టిక్లో గుడియా తినూర్ అనే ఒక విలేజ్లో ఉన్నా. ఇక్కడ నుంచి కొమరం భీమ్ డిస్టిక్ వెళ్ళాలి. డిస్టిక్ దగ్గరనే ఉంది, కాకపోతే దాంట్లో నేను వెళ్ళే ప్లేస్ వచ్చేసి జోడేఘాట్. అది వచ్చేసి ఆల్మోస్ట్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంది. ఇక ఈ హండ్రెడ్ కిలోమీటర్స్కి నేను ఇట్లా రైడ్ స్టార్ట్ చేసినానో లేదో నాకు ఎంబడే లిఫ్ట్ ఇచ్చిండ్రు. టంటడా, welcome to Komaram Bheem district. మనం ఇప్పుడు ఆదిలాబాద్ నుంచి కొమరం భీమ్ డిస్టిక్ పరిధిలోకి ఎంట్రీ అయిపోయినాం. బాగా అనిపించింది. పొద్దునే నేను ఇట్లా స్టార్ట్ అయిపోయినానో లేదో వాళ్ళు నాకు లిఫ్ట్ ఇచ్చిండ్రు. అండ్ ఇక్కడ నుంచి ఇంకొక సెవెంటీ ప్లస్ కిలోమీటర్స్ ఉన్నది మన డెస్టినేషన్కి. డెస్టినేషన్ ఎక్కడన్నది ఇంకా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత చెప్తా. ఓ ఇక్కడ ప్లేస్ మాత్రం భలే ఉంది, వీళ్ళంతా రెస్ట్ తీసుకుంటుండ్రు. ఓ ఇక్కడ చూడండి బండ్లు, ఇవి వచ్చేసి ఎడ్ల బండ్లు. మా డిస్టిక్లో అయితే ఇంకా మా డిస్టిక్లో ఏమో కానీ మా ఊర్లో అయితే ఈ ఎడ్ల బండ్లు అనేటివి కరువు అయిపోయినాయి. ఇంకా ఆదిలాబాద్లో ఉన్నాయి చూడండి. మా సైడ్ అయితే బిల్కుల్ లేవు ఎడ్ల బండ్లు. మా విలేజ్లో అస్సలు కనిపించదు, అన్నీ కరువు అయిపోయినాయి. నేను లాస్ట్ వరకు ఎక్కడ వెళ్తున్నానో చెప్పొద్దని అనుకున్నా, కానీ ఇప్పుడు చెప్తున్నా. నేను ఎక్కడ వెళ్తున్నా అంటే కొమరంభీం డిస్టిక్లోని జోడేఘాట్ దగ్గరికి వెళ్తున్నా. అక్కడ ఎందుకు వెళ్తున్నా అంటే అక్కడ మన కొమరం భీముడు వచ్చేసి చనిపోయిన ప్లేస్ అన్నమాట అది. సో అక్కడ వెళ్తున్నా. ఎందుకు అక్కడికే అంటే నేను ఈ డిస్టిక్లో వేరే ప్లేస్కి వెళ్ళొచ్చు, కానీ ఎందుకు వెళ్ళట్లేదంటే ఇగో అన్న లైఫ్లో ఎవరినైనా మర్చిపోవాలి, కాకపోతే దేశం కోసం సొంత గడ్డ కోసం ప్రాణాలు ఇచ్చిన అమరవీరులను మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో అందుకు నేను ఇంత దూరం వచ్చిన, ఇంకా చిన్నప్పటి నుంచి పాఠాలు చదువుతుంటే బుక్కులలో, సో ప్రాణాలు విడిచుడు అంటే అంత ఈజీ కాదు. సో వెళ్ళాలని అనుకున్నా నేను. వ్యూస్ తక్కువ రావచ్చు మేబీ, బట్ నాకు ఏమనిపించదు, ఎందుకంటే నేను చూడాలి నా గడ్డ కోసం ప్రాణాలు వదిలిన అమరవీరులని వాళ్ళ ప్లేస్లో అందరినీ కాకపోయినా నా వల్ల ఎంత అవుతుందో నాకు కొంచెం. సో అందుకు నేను అక్కడ వెళ్తున్నా ఈరోజు. చూద్దాం ఏమవుతుందో. అక్కడ వెళ్తే మ్యూజియం ఉందంట. సో నాకు మ్యూజియం అయినా పాతకాలంలోని వస్తువులైనా ఏవైనా నాకు మంచిగా అనిపిస్తుంది. ఆ కాలం హిస్టరీని అవి చెప్తుంటాయి. సో ఆ కాలం చరిత్రనే అవి చె- చెప్తుంటాయి, వాటిని చూస్తుంటే మనకు అర్థమవుతుండదు. సో నేను అందుకు అక్కడ వెళ్తున్నా. వెళ్దాం, ఇంకొక సెవెంటీ కిలోమీటర్స్ వెళ్ళాలి.
ఈ సెవెంటీ కిలోమీటర్స్లో నాకు కనిపించిన ప్రతి ఒక్కరిని కొమరం భీం గురించి అడుగుతా ఏమన్నా తెలుసేమో అని, కానీ ఎవరికి వాళ్ళ చరిత్ర అంతగా తెలీదు.
మ్యూజియం చూసిండ్రా? మ్యూజియం ఎట్లుండే?
చూసిన. మా మంచిగా ఉండే, బాగుండే.
<laughs> నిజం చెప్పండి, వెళ్ళిండ్రా లేకపోతే కావాలని చెప్తున్నా?
ఏ నిజంగా ఈ జోడేఘాట్ ఇక్కడనే కదా, మాకు లోకల్ అది జోడేఘాటు.
Komarambheem వచ్చేసి గొరిల్లా యుద్ధం చేస్తున్నాయి కదా, అడవిలో ఉండి యుద్ధం. సో మీకేమైనా తెలుసా గొరిల్లా యుద్ధం గురించి?
దాన్ని నాకు తెలియదు.
నీకు ఐడియా లేదా?
నాకు ఐడియా లేదు.
గిట్ల నేను మంచి మంచి అందాలను చూసుకుంటా ఇక ట్వంటీ కిలోమీటర్స్ దూరంలోనే ఉంది జోడేఘాట్ అనుకుని నేను ఖుషి పడుతున్నా. నాకు తెలియదు, ఎందుకంటే ఈ ట్వంటీ కిలోమీటర్సే నాకు ఇప్పుడు చుక్కలు కనిపిస్తాయి.
Thank you అన్న. ఫైనలీ మనం వచ్చేసినాం అమరజీవి కొమరం భీమ్ ఆదివాసీ మ్యూజియం. సో ఇక్కడ నుంచి సీదా ట్వంటీ టూ కిలోమీటర్స్ ఉంది చూడండి. ఇంకొక ట్వంటీ టూ కిలోమీటర్స్ వెళ్ళాలి. అయితే ఈ ట్వంటీ టూ కిలోమీటర్స్లో ఇదే టఫెస్ట్ వే అనమాట ఇప్పుడు నాకు, ఎందుకంటే ఒక్క వెహికల్ కూడా ఉండదు. నాకు ఎవరైనా ఒక్క వెహికల్ లిఫ్ట్ వచ్చి ఖుషి పడుతుంటే అన్న లిఫ్ట్ किधर तक जाएगा आप? मैं को Komarambheem जाना है.
यहाँ तक जा रहा था, पैदल जाता क्या?
हाँ, पैदल लिफ्ट लेके जाता हूँ. नहीं, अभी थोड़ा कुछ तो पीऊंगा, बहुत भूख लग रहा. धन्यवाद, thank you.
ఇక్కడ వెయిట్ చేసి Wait చేసి లైఫ్లో ఫస్ట్ టైం అనిపించింది సొంత వెహికల్ ఉంటే ఎంత బాగుండేనో అని.
Hyderabad.
ఎందుకంటే ఇక్కడ లిఫ్ట్ లేదు, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ లేదు, ఏమీ లేదు. కానీ అట్లాంటి టైంలో సడన్గా ఒక అన్న వచ్చిండు.
సో ఫైనలీ నా అదృష్టం అనుకోవాలి, ఒక్క వెహికల్ దొరికింది. అన్న నేను వస్తాను. అయ్యా ఓకే యా వెళ్ళండి.
ఇక్కడ బాబు నేను బాబు గారు బాబు గారు
జోడెన్ ఘాట్ ఎక్కడ? అక్కడ నుంచి ఎంత దూరం? Okay okay.
ఇక అన్న సగం దూరమే వస్తారా నేనంటే సరే అన్న అని నేను బండి మీద ఊకున్నా. బండి మీద ఊకున్నాక అర్థమైంది అన్నకు బండి రాదని. ఇక నేను చెప్పిన అన్న నువ్వు టెన్షన్ తీసుకోకన్నా, నేను ఉండా కదా తమ్ముని లెక్క అని నడిపిస్తుందని నేను నడిపించిన. ఇక ఇక అన్న కూడా నన్ను మధ్యలోనే డ్రాప్ చేస్తాడు. మధ్యలో డ్రాప్ చేసినాక మొదటికి వస్తుంది మళ్ళీ కథ. అరే ఏంద్రా ఇది అవ్వా అనుకునే లోపు నాకు దోస్తులు తయారవుతారు చూడండి అడవి మధ్యలో.
మన తెలంగాణలో టాలెంట్కి ఏం తక్కలేదు, ఆఫ్రికాలో మించున్నది. ఎందుకో చూపిస్తుంది చూడండి. అరే నడువురా, అరే ఎంత పని చేసినావురా నువ్వు. ఛా. ఇగో ఏం పేర్రా?
విజయ్.
ఏ క్లాస్ చదువుతున్నావు?
ఫిఫ్త్.
ఫిఫ్త్ క్లాసా? భలే నడుస్తున్నావు, ఎట్లా నేర్చుకున్నావు ఇది?
నేర్చుకుంటే అదే వస్తుంది.
ఎన్ని రోజుల్లో నేర్చుకున్నావు?
బాగా రోజులైంది నేర్చుకొని.
అచ్చా, ఎంతసేపు నడుస్తావు అట్లే?
ఎంతసేపు అయినా నడవగల.
ఆహా.
నీకు రెండు ఫోన్లా?
అరే నేను నడవగలుగుతానా? భలే ఉన్నావురా, ఆగు నేను ఫొటోస్ తీస్తా.
గట్లా ఇక పోరగాళ్ళతో టైం స్పెండ్ చేసినాక నాకు చాలా అంటే చాలా సేపటికి ఒక్క అంటే ఒక్క ఆటో వచ్చింది. ఇక వచ్చిన ఆటోని మిస్ చేసుకోవద్దని ఇంకొక సిక్స్ కిలోమీటర్స్ ఆటోలో వెళ్ళిపోయినా. ఈ కొండ ప్రాంతాల ఎండుకు వచ్చేసరికి అర్థమైంది ఇక వీళ్ళు ఎంత జీవితాన్ని అనుభవిస్తున్నారు అని. మనం మంచి జీవితాలను అనుభవిస్తున్నాం బ్రో, వీళ్ళు నేను మాటల్లో చెప్పలేను. ఇక
ఫైనలీ త్రీ అయింది, మనం వచ్చేసినాం చూడండి కొమరం భీమ్ సంగ్రహాలయం దగ్గరికి. ఎవ్రీ ఫ్రైడే ఇది హాలిడే ఉంటుంది.
చూసుకుంటే ఎంట్రీ చూడండి ఫ్రెండ్స్, ఇట్లా మనం ఎంట్రీ అయితే ఇక్కడ కొమరం భీమ్ యొక్క సమాధి ఉంటుంది. విగ్రహం అటు సైడ్ ఉంటుంది, ఎందుకంటే తూర్పు అక్కడ సైడ్. ఇది వచ్చేసి పరమడ అనమాట. దీన్ని వచ్చేసి జోడెన్ ఘాట్ అంటారు, ఎందుకంటే మొత్తం ఘాట్ సెక్షన్ ఉంటుంది. ఘాట్ సెక్షన్లో మా తోపు తెలంగాణ బిడ్డ అనమాట, మొగోడు చుక్కలు చూపించిండు నైజాం నైజాంకి చుక్కలు అంటే చుక్కలు చూపించిండు. ఎందుకంటే చేసి చిల్లర పనులు చూసి తట్టుకోలేకపోయిండు చిన్న వయసులోనే. కొమరం భీమ్ది సొంత గ్రామం చూసుకున్నట్లయితే జోడేఘాట్ కాదు, సంకేపల్లి. సంకేపల్లిలో ఉన్నప్పుడు చిన్నప్పుడే వాళ్ళ తండ్రిని అటవీ శాఖ వాళ్ళు చంపేసిండ్రు. దాంతో కొమరంభీం కిరిమెర అనే మండలంలోని సర్దార్పూర్కి వలస వచ్చిండ్రు. వలస వచ్చి ఇక్కడ పోడు వ్యవసాయం చేస్తున్నారు అనమాట. పోడు వ్యవసాయం అంటే ఇప్పటికీ కొండలలో ఉండే వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ప్రాంతంలో కొంచెం భూమిని వ్యవసాయం చేసినాక అక్కడ రెండు మూడు సంవత్సరాలు వ్యవసాయం చేసి అక్కడ నుంచి మళ్ళీ ఇంకో ప్రాంతంకి వెళ్ళి వ్యవసాయం చేసుకుంటారు అనమాట. సో ఇట్లా చేయడం అక్కడున్న ఒక నైజాం ఇన్ఫార్మర్స్ ఉంటారు కదా అప్పట్లో, సో వాడు ఒకరు సిద్ధిని సిద్దిక్కి అనే వాడికి నచ్చలేదు. వాడు ఏం చేసిండంటే కొమరంభీం భూమిని ఆక్రమించుకున్నాడు. ఆక్రమించుకొని నువ్వు ఇట్లా చెయ్యొద్దురా బాయ్ అది అని చెప్పిండు. చెప్పేసరికి కొమరంభీంకి కోపం వచ్చి ఏం చేసిండు, వాడిని చంపేసిండు. వాడిని చంపేసిన తర్వాత భీమ్ వచ్చేసి వేరే స్టేట్కి పారిపోయిండు, అస్సాంకి. ఎందుకు పారిపోయిండు అంటే ఇక్కడ ఉంటే ఈ నైజాం ప్రభుత్వం ఎక్కడ తనని శిక్షిస్తుందో ఎక్కడ బాధ పెడుతుందో అన్నట్ల ఐదు సంవత్సరాలు అస్సాంకి వెళ్ళిండు. ఐదు సంవత్సరాలలో అక్కడ ఏం చేసిండంటే తేయాకు కాఫీ తోటలలో పనిచేసిండు. కానీ ఈ ఐదు సంవత్సరాలలో భీమ్ చాలా నేర్చుకున్నాడు. రాయడం నేర్చుకున్నాడు, కార్మికుల ఆందోళన చూసిండు, చదవడం నేర్చుకున్నాడు. ఇవన్నీ నేర్చుకున్న తర్వాత సొంత గడ్డ పైన ప్రేమ పోలేదు చూడండి, సొంత గడ్డలో ఏం జరుగుతుంది అని తన ఫ్రెండ్స్ని ఎప్పటికెప్పుడు అడుగుతుండే అనమాట. సో వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకుంటుండే నైజాం ప్రభుత్వం ఎట్లా చేస్తుంది, ఏం చేస్తుంది, ఇవన్నీ తను తెలుసుకుంటూనే ఉంటుండే ఎప్పటికెప్పుడు. ఇక ఈ సమయంలోనే చిల్లరగాల లెక్క చేస్తుండ్రు నైజాం ప్రభుత్వం. మీరు అడవిలోకి వెళ్తే పన్ను, అడవిలో ఏమైనా మేపితే ఎడ్లను మేపినా పశువులను మేపినా పన్ను, అడవిలో మీరు వంట చేసుకోవడానికి కట్టెలు తెచ్చుకొచ్చినా పన్ను, ఇట్లా చిల్లరగా పన్నులు వసూలు చేస్తున్నాయి అనమాట. ఇంకా భీమికి అప్పుడే కోపం వస్తుంది. ఏం చేయాలనో తెలియక ఉన్న సమయంలో విశాఖపట్నంలో అల్లూరి సీతారామరాజు చేసిన బిర్సా ముండా అనే పోరాటం ఒక స్ఫూర్తినిచ్చింది అనమాట. ఇక అప్పుడు ఫిక్స్ అయింది, చలో నేను కూడా నా గడ్డ కోసం ఏమన్నా చేయాలని ఇక్కడ వచ్చిండు. వచ్చిన తర్వాత ఇక
ఇక ఒక్కసారిగా Komarambheem ఉద్యమాలు చేయడం స్టార్ట్ చేసిండు అనమాట. ఎదురు తిరగడం, జల్ జమీన్ జంగల్ మావి రాబాయ్, భూమి నీరు జంగల్ అడవి ఇవన్నీ మావి, మీకెందుకు పన్ను కట్టాలి రాబాయ్ అని ఇక చిరాకులేసి చెల్ ఎవడు కడతారా పన్ను మీ కానీ ఇక నైజాంలోని వేసుకుంటూ పోతుండే. సో అప్పుడు ఏమైందంటే నైజాంలోకి ఇక అనిపించింది, అమ్మ చాలా డేంజర్ ఉన్నాడు, వీడిని చంపాలి అదే అని. సో చిల్లరగాళ్ళు ఏం చేసిండంటే ఇక
ఇదంతా చూసిన నైజాం ప్రభుత్వంకి ధర కొట్టింది ఒక్కసారిగా, అరే ఏంది జనాలలో ఎంత మార్పు, ఎంత వ్యతిరేకత అని. సో యుద్ధం చేయడం అవన్నీ చేసిండ్రు. కానీ అప్పటికే షార్ప్ అయిపోయిండు కొమరం భీమ్. ఎందుకంటే తను అప్పటికే మస్తు నేర్చుకున్నాడు, మస్తు ఇక్కడ ఉన్న ప్రజలకు నేర్పించిండు అనమాట. గన్నులు ఎట్లా పేల్చాలి, గన్నులను ఎక్కడి నుంచి తీసుకురావాలి, వాళ్ళని తిరుగుబాటు ఎట్లా చేయాలన్నమాట. సో అడవిలో ఉండి మనం ఎట్లా అటాక్ చేయాలి, వాళ్ళని బాణాలతో ఎట్లా చంపాలి, ఇవన్నీ తెలుసుకున్నాడు అనమాట. దొంగ దెబ్బలు ఎట్లా కొట్టాలి.
నైజాం ప్రభుత్వం అన్న చిన్న మనుషులే ఈజీగా చంపుతాయని అనుకున్నారు, కానీ ఇతను గొరిల్లా వార్ఫేర్ యూజ్ చేసేవాడు అనమాట యుద్ధంలో.
సో పడిపోయింది ఇక నైజాం వాళ్ళకి, నిజాం ప్రభుత్వానికి ఇక చిల్లరగాళ్ళు కదా. సో వాళ్ళకి ఇది పడిపోయేసరికి ఏమైంది, భీమ్ అంతా ఈజీగా చావకుండే. బుక్లలో ఏంటంటే ఎదురు కాల్పులలో ఎదురు దాడిలో చనిపోయిండని అంటారు. నా గెస్ ప్రకారం ఏంటంటే ఇక్కడ కొందరు చెప్తారు, ఏమని చెప్తారంటే భీమ్కి కొందరు ఇన్ఫార్మర్స్ ఉండే అనమాట. వాళ్ళల్లో ఒక పర్సన్ నిజాం రాజులకు చెప్తారు, ఇక్కడ భీమ్ ఉన్నాడు, ఈ ప్లేస్లో కరెక్ట్ ఈ ప్లేస్లో వస్తాడు, ఇక్కడికి వస్తాడు అదని. సో అప్పుడు సడన్ అటాక్ చేయడం వల్ల భీమ్ చనిపోయిండని అంటారు. నేనేమన్నా తప్పు చెప్తే సారీ, బట్ మా గడ్డ కోసం అన్న ప్రాణాలు వదిలిండు, మర్చిపోలేమన్నా నీ ప్రాణాలని. అట్లాగే మనం ఇట్లాంటి వాళ్ళని మర్చిపోవద్దు బ్రో, ఎందుకంటే చరిత్రని ఎప్పుడు మర్చిపోవద్దు. చరిత్రని ఎవ్వరు కాపాడరు, మన చరిత్రని మనమే కాపాడుకోవాలి, మన చరిత్రని మనమే రాయాలి. అట్లని చరిత్రని పట్టుకొనే కూకునొద్దు, నేర్చుకోవాలి చరిత్ర ద్వారా మనం. సో రిపీట్ కాకుండా చూసుకోండి. ఎవరైనా ఏమైనా చేస్తే చేతులు ముడుచుకొని అయితే అస్సలు కూకోకండి అన్న, ఏదో ఒకటి చేయాలి మనం కూడా, అట్లని తప్పు చేయొద్దు మళ్ళా. మంచిగా అనిపించింది.
ఒకవేళ ఇక్కడ ఎవరైనా మ్యూజియం చూడాలనుకుంటే మ్యూజియం కూడా ఉంది. ఆ మ్యూజియం వచ్చేసి ఇదే, కొంచెం ముందల ఉంటుంది అనమాట, Komarambheem సమాధికి ముందల. అంతేం ఉండదు మ్యూజియం లోపల, అంతా ఈ కాలంవే ఉన్నట్లుంటాయి. బట్ మీకు చూపిస్తా లైట్గా.
ఇక్కడ చూసుకుంటే Komarambheem యొక్క మ్యూజియం కూడా ఉంది. మ్యూజియంలోకి వెళ్దాం. మీరు అలా వస్తే ఇక్కడ మ్యూజియంలోకి ఎంట్రీ ఉంది. ఏది కాదు, టెన్ రూపీస్ తీసుకోవాలంట.
మీరు ఇటు నుంచి లోపలికి రాగానే ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూసుకుంటే ఆ కాలంలో మీటింగ్ ఎట్లా జరిగేది అని తెలుపుతుంది అనమాట ఇక్కడ విగ్రహాలు. అండ్ అక్కడ నుంచి మనం ఇలా చూసుకుంటే ఇంకా ఇక్కడ లోపల మొత్తం ఏం లేదు ఫ్రెండ్స్. ఆ కాలంలో వాడే కత్తులు, ఇంకా ఇక్కడ ఉండే అడవి ప్రాంతంలో ఉండే జనాల సాంప్రదాయానికి సంబంధించిన కొన్ని వస్తువులు అవే ఉన్నాయి. ఈ మ్యూజియంలో ఓల్డ్వి అని ఏం లేవు, ఈ మధ్యలో సేకరించి పెట్టినవే ఉన్నట్లు ఉంటుంది.
మనం మ్యూజియంలో చూసుకుంటూ వచ్చిన తర్వాత ఇక్కడ చూసుకుంటే చూడండి, గోండుల గుసాడి నృత్యం. ఇది దీపావళి రోజు చేస్తారు. ఎంత అందంగా ఉందంటే వీళ్ళు. ఇది నేను ఎప్పుడైనా వచ్చి మళ్ళీ పక్కా నేను షూట్ చేసుకుంటా, అంటే వీళ్ళ పండుగ రోజు. మరి చూడండి ఎంత మంచిగా ఉంది కదా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇతను వచ్చేసి Komarambheem హవల్దార్ చూడండి, కుమ్రం సూర్ ఇతని పేరు, కుమ్రం సూర్. ఇతను వచ్చేసి కుమ్రం సూర్ జోడెన్ ఘాట్లో జన్మించి ఈయన జల్ జంగల్ జమీన్ స్వయం పాలనకై కొమరం భీంతో కలిసి హవల్దారుగా ఉంటూ ఉద్యమానికి సంబంధించిన సమాచారాన్ని, అంటే Komarambheem ఏమన్నా ఇంపార్టెంట్ న్యూస్ చెప్తే ఇతను ఆయా గ్రామాలకు తెలియచేస్తూ ఉండేవారనమాట. అనేక పోరాటాల్లో పాల్గొన్న ఇతను లాస్ట్కి పది ఎనిమిదవ నెల పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఆసిఫాబాద్ శంషాన్ గొందిలో మరణించారు.
ఇట్లాంటి వారిని మనం మర్చిపోవద్దు జీవితంలో. మనం ఇంత సుఖంగా మంచిగా బతుకుతున్నాం అంటే ఎన్నో ప్రాణాలు పోయినాయి, ఎన్నో ప్రాణాలు. అందరినీ మర్చిపోతున్నాం మనం. మోడ్రన్ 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 లైఫ్ అనుకుంటా.